ssmb twenty-nine. ఇప్పుడు ఈ మూవీ ప్రాజెక్ట్ రాజమౌళికి పెద్ద తలనొప్పిగా మారింది భయ్యా. ఇటు రాజమౌళి కెరీర్లో అటు మహేష్ బాబు కెరీర్లో the prestigious movie ఇది. ఎన్నో ఇయర్స్ నుండి ఈ మూవీ షూట్ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందని సినీ ఆడియన్స్ అందరూ వెయిట్ చేస్తూ వచ్చారు. ఇటు మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా మొన్నటిదాకా షూటింగ్ స్టార్ట్ అయితే అదే పదివేలు అనే ఫీలింగ్తో ఉన్నారు. వాళ్ళ బాధ చూడలేక రాజమౌళి గారు రీసెంట్గా షూటింగ్ కూడా స్టార్ట్ చేశారు. తీరా షూటింగ్ స్టార్ట్ చేశాక లీక్స్ మీద లీక్స్ బయటికి రావడం వల్ల రాజమౌళికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మన హైదరాబాద్లో ఒక షెడ్యూల్ కూడా కంప్లీట్ చేశారు. ఈ షెడ్యూల్లో భారీ కాశీ సెట్ వేశారు. మన సైడ్ అయితే ఏ వీడియో కూడా లీక్ అవ్వలేదు. జస్ట్ కాశీ సెట్ పిక్ మాత్రమే జస్ట్ లీక్ అయిందంతే. దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. కానీ మొన్ననే ఒరిస్సాలో మరో షెడ్యూల్ని షూట్ చేశారు. అసలు సమస్య ఇక్కడ మొదలైంది భయ్యా. ఈ షెడ్యూల్లో కన్నడ యాక్టర్ పృథ్వీరాజ్ కూడా జాయిన్ అయ్యారు. రీసెంట్గా పృథ్వీరాజ్ నేను ఒక పెద్ద సినిమాలో పెద్ద పెద్ద డైలాగులు చెప్పాల్సి ఉంది అని ట్వీట్ కూడా పెట్టారు. అంతా ప్రిపేర్ అయ్యి పృథ్వీరాజ్ అండ్ మహేష్ బాబు షూట్లో జాయిన్ అయిపోయారు. అయితే ఎవరో ఈ షూట్కి సంబంధించిన ఫుటేజ్ని కార్ల నుండి సీక్రెట్గా ఫోన్లో వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఇక ఏముంది, ఒక్క అగ్గిపుల్ల గీకి అడవిలో వేస్తే అడవంతా అంటుకున్నట్టు ఇప్పుడు ఈ చిన్న క్లిప్ సోషల్ మీడియా అంతటా పాకిపోయింది. అసలు ఈ లీక్ని రిలీజ్ చేసింది ఎవరో తెలియదు, కానీ దీనివల్ల మూవీ టీంకి చాలా పెద్ద హెడ్డేక్గా మారింది. మన ఇండియా నుండి ఇలాంటి ప్యాన్ వరల్డ్ సినిమా రావడం ఇదే ఫస్ట్ టైం. ఇలాంటి సినిమాని థియేటర్లో చూసి ఆ విజువల్ వండర్ని ఆస్వాదించకుండా ఇలా మొబైల్స్లో చూసి ఆ ఎక్సైట్మెంట్ని తగ్గించడం ఏమైనా బాగుందా? అయితే ఆల్రెడీ మూవీ టీం ఈ లీక్ అయిన వీడియోని రిమూవ్ చేయించింది. కానీ ఏమి లాభం, ఈ పాటికి ఆల్రెడీ అందరు చూసే ఉంటారు. అయిందేదా అయిపోయింది. ఇక నుండైనా ఇలాంటి లీక్స్ని ఎంకరేజ్ చేయకండి భయ్యా. ఎందుకంటే ఇది అల్లా టప్ప మూవీ కాదు, మన టాలీవుడ్ ఇండస్ట్రీని మన తెలుగు సినిమాని ఓ రేంజ్లో నిలబెట్టే సినిమా. సో ఇలాంటి సినిమాని థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుంటుంది. సో దయచేసి ఎటువంటి లీక్స్ని బయట పెట్టొద్దు. మరి ఈ ఎఫెక్ట్ వల్ల రాజమౌళి గారు మరింత జాగ్రత్తతో ఉంటే మంచిది. సో ఇది గైస్, మరి ఈ లీక్స్ వల్ల మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.